Collector Shrimati P Prashanti IAS వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. గెయిల్ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. గెయిల్ ఇండియా డిప్యూటీ జనరల్ పైకి ఆహ్వానం పలుకుతున్నాం. డిఆర్డిఏ పీడీ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం. అమరావతి సాఫ్ట్వేర్ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం.
ఎత్తు తగిన బరువు లేని పిల్లలు మొత్తం 1468 మంది పిల్లల్ని మనం తూర్పుగోదావరి జిల్లాలో.
సార్, షేడ్ వస్తుంది కొద్దిగా. ముందుకు ముందుకు పెట్టండి.
కొంచెం మీరు ఎలా ఉండండి, కొంచెం ఎలా ఉండండి.
పడిపోతుంది, అందరికీ వస్తుంది అదే ప్రాబ్లం. రైట్, ఓకే, పర్వాలేదు. మొబైల్ వేస్తున్నాను.
ఏమో.
పి నితీష్ నేత్ర, అబ్దుల్ అబీద్.
వెనక్కి.
చూడమ్మా.
సాయిశ్రీ, ఎం చరణ్, విజయానం. ఎవరైతే అందరూ కూడా అధికారుల చేతుల మీదుగా ఇచ్చాలని కూడా మీ మన అంగన్వాడీ టీచర్స్ వారి సలహాలు తీసుకుని లో ఏ ఆహారాన్ని అందించాలి, ఎటువంటి పోషకాలను అందించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి.
సార్, సార్, ఒకసారి.
R Anuradha, V Srilakshmi, P Shruti,
ఏం రావట్లేదు కానీ.
ఎం కుమారి, కె పుష్పాంజలి, జి నవ్య.
ఏం రావట్లేదు ఇక్కడ రావట్లేదు.
సెల్ తీయమ్మా.
సార్ మీరు ఫ్రీగా చేయొచ్చు. మేడం కూడా రమ్మనండి ఒకసారి. ఓకే.
ప్లాస్టిక్ బాబీ ఒక పని చేయడు.
అవకాశాలు మోసి కని కని పెంచే పిల్లలు
ఓయ్, మీరు అందరూ ఇటు రండి అయ్యా.
పట్టుకోండి సార్, ఒకసారి అలా పట్టుకోండి సార్.
అంటే తల్లి తప్ప మరొక జన్మే.
అమ్మ ఒకసారి ఇద్దరు
మరి ఆ పిల్లల్ని కనడం ఆమె జన్మ అనంతరం మరొక జన్మ, మరి ఆ విధంగా పిల్లల్ని మోసుకోవడం కూడా అది ఒక వరం.
వెనక్కి వచ్చి అక్కడే అటు మేమే ఏమండి.
ఇప్పుడే ఏంటమ్మా మీరు చెప్తున్నా, ఇందాక గౌరవంగా చెప్తుంటే అర్థం కాదు. చెప్తున్నాం కదా, చెప్పానన్నా.
మరి మీకు మంత్రివర్యులు బ్రిజేష్ గారి చేతుల మీదుగా అన్నప్రాసన జరుగుతుంటే ఆ బిడ్డ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మరి మంత్రిగా ఎదగాలని కోరుకుంటున్నాము.
వీళ్ళిద్దరు తప్పుకోమనండి, వెనక్కి రమ్మనండి.
కావాలని మనసారా అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. మరి ఎంత అదృష్టమో ఆ చిన్నారి మంత్రివర్యుల చేతుల మీదుగా, ఐఏఎస్ అధికారుల చేతుల మీదుగా అన్నప్రాసన జరుగుతుంది అంటే వారు అన్నం తింటూనే ఎగ్గుతో పెట్టే అన్నట్టుగా ఐఏఎస్ అధికారి లేదా మంత్రివర్యులు ఉండవు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఒకసారి స్పూన్ పట్టుకోమనండి మంత్రి గారిని కూడా. ముందు కంగారు వెనక్కి రా, నీ వెనక రావడం లేడు, వెనక్కి రా, నీ వెనక రావడం లేడు.
ఫస్ట్ మా
నేను ఫోటో పెట్టించేస్తానండి, పెట్టించేస్తానండి. వస్తున్నాను వస్తున్నాను.
అన్ని ప్రాంతాల నుండి చిన్నారులను
ఏమైందో
గెయిల్ అధికారిని
తీసావా?
సార్ సార్ ఒకసారి sir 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 madam madam
సత్కరించడం జరుగుతుంది.
చెప్పు మరి. మరి
అలాగే GAIL deputy GM and manager HR department చేతుల మీదుగా సత్కారం అందుకోబోతున్నారు. కందుల దుర్గేష్ గారికి చిరు జ్ఞాపిక,
ఇది
విషయాలు సత్కరించడం కూడా జరిగింది. మరి మంత్రివర్యుల వారిని.
సార్, సార్, ఒకసారి. ఓకే.
మరి ఒక అధికారిగా కాదు, ఒక తల్లిగా ఆలోచించి పిల్లల ఆరోగ్యం కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసి, అలాగే జేసీ చిన్నరాములు గారిని కూడా మరి దుర్గేష్ గారు మంత్రి సత్కారం అందుకోబోతున్నారు. చిన్నారులు చక్కగా మరి ఎవరి చేతుల మీదుగా
వేరుశనగ వచ్చండి. అది. ఓ, అమ్మ. అలా ఉందమ్మా. జేసీ గారు ఫోటో.
తగినటువంటి నైపుణ్యాలను గ్రహించే వాళ్ళ నైపుణ్యాభివృద్ధి కూడా క్షీణిస్తుంది. కానీ పోషకాహార లోపం అయితే ఉండకపోవచ్చు. కానీ మరి చిన్నారికి పోషకాహార లోపం వస్తే ఏంటి చేయడం జరుగుతుంది చిన్నారులకు? అంటే ఏ చిన్నారి కూడా మనం హనీ కానీ, గీ కానీ, రాగి ఫ్లోర్ కానీ అందిస్తూ చక్కగా అనునిత్యం వాళ్ళని గమనించుకుంటూ, అంటే ఏ చిన్నారి కూడా పోషక
భారతదేశాన్ని కాపాడడానికి నిరంతరం మనకు రక్షణగా నిలబడినటువంటి భారత సైనికులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ దుష్టముష్కరులు మన మీద తెగబడినప్పుడు వారి నుంచి దేశాన్ని రక్షించడానికి ఎంతగానో శ్రమిస్తున్నటువంటి భారత్ జవాన్లకు, త్రివిధ దళాల అధికారులకు, వారందరినీ అద్భుతంగా నడిపిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా సమైక్యంగా మీ వెనక నిలబడుతున్నాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, అదేవిధంగా మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన మురళీ నాయక్ నిన్న జరిగినటువంటి దాడుల్లో అసువులు కోల్పోవటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా పహల్గామ్లో జరిగినటువంటి దాడుల్లో అమాయకులైనటువంటి పౌరులు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలు పూర్తి స్థాయిలో రక్షణ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సభ కూడా వారందరికీ కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమానికైనా దేశం యావత్తు కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా సంఘటితంగా నిలబడి వారికి సహకారాన్ని అందిస్తామనేటువంటి మాటని, ప్రతిజ్ఞని కూడా ఈ సందర్భంగా చేయడం జరిగింది. అనేటువంటి కార్యక్రమాన్ని మన కలెక్టర్ ప్రశాంతి గారు ఒక ప్రత్యేక కార్యక్రమంగా రూపకల్పన చేసి ఈ రోజు నుంచి అమలు చేసేటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఎవరైతే 6 నెలల నుంచి 6 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి రమారమి 1448 మంది చిన్నారులు, మరో 300 మందిని కూడా కలుపుకుని 1700 మంది చిన్నారులకి మనం ఈ పౌష్టికాహారం కిట్లను అందజేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానికి ఆర్థిక పరంగా సహకారం అందిస్తున్నటువంటి గెయిల్ వారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కేవలం పౌష్టికాహారాన్ని అందించేటువంటి కిట్టుగా మాత్రమే కాకుండా ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని పూర్తిగా రూపకల్పన చేశారు. ఆ ప్రకారం మనం తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించటం, అదేవిధంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించేలా చేయటం, దాంతోపాటు క్రమం తప్పకుండా ఈ పౌష్టికాహారాన్ని వారు తీసుకునేలా చేయటం, దానికి సంబంధించినటువంటి మందులు ఏవైనా అవసరమైతే అవి కూడా క్రమం తప్పకుండా ఇచ్చేలా ఏర్పాటు చేయటం, ఇలా చూసుకున్నప్పుడు ఇది ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్య కార్యక్రమంగా రూపుదిద్దుకుంటుంది. అందుకే దీన్ని కేవలం ఐసిడిఎస్ వారు మాత్రమే కాకుండా వారు అవగాహన కల్పించడం, చిన్నారులను సాకటం ఇవన్నీ వారు చేస్తారు. వారితో పాటు వారి ఆరోగ్యాల గురించి ప్రధానమైన ఆలోచన చేయాలి కనుక డిఎంఎన్హెచ్ఓ గారి నేతృత్వంలో వారి సిబ్బంది కూడా ఇందులో పాల్గొని పూర్తిగా చిన్నారుల్ని ఆరోగ్యపరంగా ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ జిల్లా నుంచే ప్రారంభమైన ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా రెప్లికేట్ చేసి ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమలు చేసి రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి, ముఖ్యంగా భావి భారత పౌరులుగా తయారయ్యేటువంటి చిన్నారుల యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక రాబోయే రోజుల్లో హ్యూమన్ రిసోర్సెస్ అనేవి చాలా ప్రధానమైన అంశం అవుతుంది. అందువల్ల పిల్లల్ని ఎక్కువ కనాలనేటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు కంఠం మాత్రమే కాకుండా పిల్లల్ని ఆరోగ్యంగా పెంచడం అనేటువంటిది కూడా మనకు చాలా ముఖ్యమైన అంశం. వారు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి మాటను మనం నమ్ముతాం కనుక ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సంస్థలు మాత్రమే పాల్గొనడం కాకుండా ప్రజాబాహుళ్యం కూడా, పౌర సమాజం కూడా, ఎన్జిఓలు కూడా అందరూ పాల్గొని సంపూర్ణంగా దీన్ని అమలు చేయడానికి వీలుగా ముందుకు వెళ్ళాలనేటువంటి మాటని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు రూపుదిద్దినటువంటి కలెక్టర్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సో ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించడానికి విచ్చేసిన మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి పేరు పేరున నమస్కారం. ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఇందులో మనం ఒక మన సొసైటీలో ఎవరైతే కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో, మరియు ముఖ్యంగా పిల్లలు, అలానే కొన్ని రైట్స్కి డిప్రైవ్ అవుతున్నారు, వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి గ్రూప్ చేసి వాళ్ళందరి nutrition as well as health కోసం మనం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లాలో గతంలో బంగారుకొండ అనే పేరుతో ఒక ప్రోగ్రామ్ ఉండేది. అందులో సామ్ అండ్ మ్యామ్ చిల్డ్రన్కి న్యూట్రిషన్ సపోర్ట్ ఇచ్చేవారు. దాని రిజల్ట్స్ చాలా బాగున్నాయి అని గుర్తించి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మనకి ఈ అంబ్రెల్లాలోకి రావాల్సిన పిల్లలు, సికిల్ సెల్ ఎనీమియాతో సఫర్ అవుతున్న పిల్లలు, అలాగే మనకి ట్యూబర్క్యులోసిస్తో సఫర్ అవుతున్న పిల్లలు, తల్లిదండ్రుల ద్వారా ఎయిడ్స్ వచ్చి దాంట్లో కొన్ని ఆరోగ్య సమస్యలతో సఫర్ అవుతున్న పిల్లల్ని మనం ఇలా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీరితో పాటుగా తలసీమియా పిల్లల గురించి మీ అందరికీ తెలుసు. వాళ్ళకి టైం టు టైం మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి పిల్లలందరినీ కూడా మనం ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మంత్లీ కావాల్సిన క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసి ఒక న్యూట్రిషనిస్ట్ ద్వారా దానికి సరిపడే మనము సరుకుల్ని అందించడం జరుగుతుంది. ఇది ఓన్లీ న్యూట్రిషనల్ సపోర్టే కాదు, సో వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వాల్సిన ట్రైనింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే న్యూట్రిషన్ ఎంత ఇంపార్టెన్స్, అక్కడ పేరెంటల్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్.
జనరల్గా మన ఇంట్లో ఎవరైనా ఒక పిల్లవాడికి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి తెలియకుండా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాబ్లం గురించి మనం ప్రతిసారి వాళ్ళకి గుర్తు చేసేటట్టుగా మనం చేస్తే అప్పుడు వాళ్ళు దాని వలన కొంత నిరుత్సాహానికి లోనయ్యే అవకాశం అనేది ఉంటుంది. అదే నాకు ఏదో ప్రాబ్లం ఉందేమో, సో నేను అందరి పిల్లల్లా కాదేమో. సో ఇందులో న్యూట్రిషన్ ఇస్తూనే ఆ పేరెంట్స్ని ఆ పిల్లల్ని ఎలా డీల్ చేయాలి. అలాగే మన అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఎవరైతే టీచర్స్ అండ్ ఆయాస్ ఉంటారో వాళ్ళు కూడా మనం పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. సో ఈ పిల్లల్ని ఎలా డీల్ చేయాలి, వీళ్ళకి ఇవ్వాల్సిన న్యూట్రిషన్ ఎలా అందించాలి, వీళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అనేటప్పుడు మనం ఎటువంటి ఎన్వైరన్మెంట్ని కల్పించాలి అనేది ఆ ట్రైనింగ్ అండ్ కెపాసిటీ బిల్డింగ్ కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయింది. దాని తర్వాత న్యూట్రిషన్ ఇవ్వడమే కాదు, న్యూట్రిషన్తో పాటు వాళ్ళ హెల్త్ పారామీటర్స్ అలానే హెల్త్ పారాడిమ్ ఎలా ఉంది అనేది కూడా మనం వెరిఫై చేయబోతున్నాం. అందుకే ఈ సంవత్సరం ఈ ప్రోగ్రామ్కి నోడల్ ఆఫీసర్గా మనం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో న్యూట్రిషన్ అనేది ఒక మంత్లో మనం వన్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళి కిట్ ఇచ్చేసినంత మాత్రాన అవ్వదు. అది యూస్ చేసే విధానం, అది యూస్ చేసుకునేటప్పుడు ఎలాంటి ఇంపాక్ట్, ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా సామ్ అండ్ మ్యామ్ చిల్డ్రన్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే అండర్ వెయిట్ ఉన్నారు, అదర్వైజ్ మనం ఏదైతే పారామీటర్స్ హెల్తీ చైల్డ్ అని అనుకుంటామో వెయిట్లో కానీ, అదర్వైజ్ మజిల్ బిల్డప్లో కానీ, హైట్లో కానీ అలా లేదని అనుకుంటాం. కానీ మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఏదో ఒక రీజన్ ఉంటుంది. జెనెటిక్ అయి ఉండొచ్చు, ఒక క్రానిక్ హెల్త్ డిసీజెస్ అయి ఉండొచ్చు, సమ్ టైమ్స్ స్టమక్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు, ఎనీ ఒక malformation of any crucial organ అయి ఉండొచ్చు. సో వీటిని కూడా మనము ఈచ్ కేస్ వైజ్ వెరిఫై చేసుకుంటూ చైల్డ్ ప్రొఫైల్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే చైల్డ్ ప్రొఫైల్ ఉందో మనం ఈ ప్రోగ్రామ్ ఎండ్ చేసినంత వరకు వాళ్ళ ప్రొఫైల్ని health parameters and nutrition parameters verify చేసుకుంటూ హెల్తీ చైల్డ్గా చేసి వాళ్ళ పేరెంట్స్కి అందజేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
HIV positive కానీ, తర్వాత తలసీమియా లాంటి వ్యాధులు, క్యాన్సర్ ఇటువంటివి కొన్ని వంశపారంపర్యంగా వచ్చినప్పుడు కూడా కొన్నింటికి తల్లిదండ్రులే చిన్నపిల్లలకు శాశ్వతమైన రోగాలు తెప్పిస్తూ వాళ్ళకు చాలా ఇబ్బందులు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి సమాజంలో.
ముఖ్యంగా ఒకటి రెండు ఉదాహరణ చెప్తాను. ఈ వయసులో ఈ పిల్లలు పుట్టిన వెంటనే కొన్ని సంవత్సరాల తర్వాత, 1, 2, 3 సంవత్సరాలు లేదంటే 6 మంత్స్ అయిన తర్వాత కూడా వాళ్ళ వయసును కూడా గ్రహించకుండా ఒక తల్లిదండ్రులు ఈ టూ వీలర్స్ మీద పిల్లలను ఎక్కడైనా పెళ్ళిలో కానీ, పేరెంటల్లో కానీ, లేకపోతే ఎక్కడైనా బర్త్డే ఫంక్షన్ కానీ ఎక్కడైనా పోయేటప్పుడు ఆ పిల్లలకు తగిన జాగ్రత్తలు తీసుకోకుండా పిల్లలను ముందు కూర్చోబెట్టుకొని ప్రయాణం చేయడం చేత అటువంటి పిల్లలు చాలా వరకు ఆ వాతావరణానికి ఏదైపోయి శాశ్వతమైన రోగాలు తెచ్చుకుంటూ అనారోగ్యంతో బాధపడుతూ చాలా పిల్లలు అలాగే జీవితంలో ఎదుగుదల లేకుండా, పెరుగుదల లేకుండా వాళ్ళకు దగ్గు, జలుబు, ఇంకా రకరకాల వ్యాధులు వస్తూ చనిపోయిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించాల్సింది ఏంటంటే, ప్రయాణం చేసేటప్పుడు టూ వీలర్లో అంటే మోటార్ సైకిల్, బైకింగ్ మీద పోయేటప్పుడు పిల్లలకు తగిన జాగ్రత్త తీసుకొని ప్రయాణం చేయాలి.
తూర్పుగోదావరి జిల్లాలో 6 నుంచి 6 సంవత్సరాల పిల్లలు 74,238 మంది ఉన్నారండి. ఇందులో మనకి ప్రతిసారి ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా బరువు తీస్తూ ఉంటాం. ఫుడ్ అందించడంతో పాటు బరువు తీస్తూ ఉంటాం. అలా తీసినప్పుడు అండర్ వెయిట్ అంటే వారు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ ప్రకారం వారు ఉండాల్సిన వారి వయసు తగిన బరువు లేకపోవటం, వయసు తగిన ఎత్తు లేకపోవటం, అలాగే ఎత్తు తగిన బరువు లేకపోవటం గమనించడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ వారు ప్రతి నెల మా డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తూ ఉంటారండి. అలా రివ్యూ చేసినప్పుడు తీవ్ర లోపపోషణతో ఉన్న పిల్లలకి మనం ఏదైనా చేయాలి. ఎందుకంటే అలా చేయకపోతే వారికి 6 సంవత్సరాల లోపే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది పూర్తవుతుంది. వాళ్ళ న్యూరాన్స్ అనుసంధానం, బ్రెయిన్లో ఉన్న న్యూరాన్ సెల్స్లో అనుసంధానం అనేది ఈ 6 ఇయర్స్లో పూర్తవుతుంది. వారి తెలివితేటలు కానీ నెక్స్ట్ వారి ఫ్యూచర్కి సంబంధించి ఈ వయసులోనే నిర్దేశించబడుతుంది. కాబట్టి మనం ఈ వయసులో వారి పట్ల శ్రద్ధ తీసుకోకపోతే భవిష్యత్తులో ఆ పిల్లలు నేర్చుకోవాల్సిన విషయాలు చదువులో కానీ, ఆటల్లో కానీ, ఇతర అన్ని విషయాల్లోనూ వెనకబడిపోవటం, చురుగ్గా లేకపోవటం, గ్రహించే శక్తి లేకపోవటం, చాలా వరకు మందమతులు అయిపోవటం, అలా కాకపోతే కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన జిల్లాలో ఈ పిల్లల్ని అలా కాకుండా మనం కాపాడుకోవాలి అని కలెక్టర్ మేడం ఒక ప్రోగ్రాన్ని నిర్దేశించారండి. దాన్ని చిన్నారి ఆరోగ్యం అని మనం పెట్టుకోవటం జరిగింది.